ఇంద్రజ గారి 25th wedding యానివర్సరీలో సుధీర్ రష్మిలు చాలా సందడి చేస్తూ రచ్చ రచ్చ చేశారట. ఇక వాళ్ళ ఫంక్షన్ ఏమో కానీ వీళ్ళ ట్రెండ్ నడుస్తుందని తెలుస్తుంది ఆ యొక్క అకేషన్లో. అయితే సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే, ఎక్కడికి వెళ్ళినా మరి చాలా సరదాగా ఉంటారు. వారితో ఉన్నవారిని మాత్రం ఇక పిచ్చి పిచ్చి చేస్తారంటే వారి యొక్క జోక్స్తో కామెడీతో వారిని ఒక్కరిని ఒక్క దగ్గర కూర్చున్న వారిని ఒక్క దగ్గర ఉండనీయరు, అంతగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఏ ప్రోగ్రామ్ కన్నా వెళ్ళారు అని అంటే వీరితోటి మంచి ఎంజాయ్ వస్తుందని చెప్పాలి. ఇక సుధీర్ రష్మిలు ఇంద్రజ గారి 25th wedding యానివర్సరీకి వెళ్ళడంతో అక్కడ ఉన్న వారందరూ కూడా చాలా సంతోషించారట. వీరిద్దరిని ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఇంద్రజ గారే స్వయంగా రష్మి అలాగే సుధీర్ ఇంటికి వెళ్ళి మరి తానే స్వయంగా ఆహ్వానించినట్లుగా తెలుస్తుంది. ఒక ఆహ్వానం మేరకు మరి ఇద్దరూ కలిసి వెళ్ళారట. వెళ్ళగానే అక్కడ ఉన్న వారందరూ కూడా కేకలు వేశారట. ఎందుకంటే ఇద్దరు కలిసి ఒకేసారి వస్తున్నారేంటి, మీరిద్దరు అనుకొని వస్తున్నారా లేదంటే కావాలని వస్తున్నారా అనుకోకుండా వస్తున్నారా అని కూడా అక్కడ ఉన్న వారందరూ కూడా వారిని కొద్దిసేపు ఆట పట్టించారట. ఇక వారు సుధీర్ రష్మిలు వారిద్దరిపై ఎలాంటి కామెడీ చేసినా ఎలాంటి జోక్స్ వేసినా కూడా వారు పట్టించుకోరనమాట. అంటే అందరితో సరదాగా ఫన్నీగా ఉంటారు కాబట్టి ఇక ఇంద్రజ గారి 25th wedding anniversary బుల్లితెర మొత్తం అక్కడే ఉండడంతో చాలా సందడి చేశారట సుధీర్ రష్మి.